మీరు చెప్పండి, 7 లక్షణములు లేనంత వరకే వివాదాలు, గొడవలు, అల్లర్లు, సిద్ధాంత రాద్ధాంతాలు, నామకార్థత, ప్రతిరోజు కనీసం 2-3 గంటలు ప్రార్థించాలనే మనసు లేకపోవడం, బైబిల్ చదవాలనే మనసు లేకపోవడం, దేవుని ఆలోచన తెలుసుకోవాలనే మనసు లేకపోవడం, ఎంత భ్రష్టత్వం అది, ఎంత భక్తిహీనత అది. కాబట్టి మనం తలగా ఉండాలంటే ఈ 7 లక్షణాలు మానక పాటించాలి, పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడగాలి. ఆమేన్. ఇక మరలా మొదటి వచనానికి వస్తాను. మనం చదువుకున్న ఆ వచనానికి వద్దాం. ఇప్పుడు ఈ తల గురించి ఎందుకు చెప్పాను? దేవుని సర్వసత్యం ఎవరు తెలుసుకుంటారో వారే తలగా ఉంటారు. కేవలం సత్యం మాత్రమే తెలుసుకున్న వారు వేరే వేరే అవయవాలు అవుతారు. సత్యము వేరు, సర్వసత్యము వేరు. రెండు ఒకటైతే పరిశుద్ధాత్ముడు సత్యము నుండి సర్వసత్యంలోనికి నడిపించాల్సిన అవసరత ఉండదు. తొందరపడి, ఆవేశపడి, ఆలోచన పడి సత్యం ఒకటే సర్వసత్యం ఒకటే అనుకునే వ్యక్తులు ఉన్నారు. ఇలా ఎందరో తమకు నచ్చిన బాణిలోనే కొనసాగుతూ ఎదుటివాడు చెప్పింది కూడా నిజమే కావచ్చనే ఆలోచనలో లేనివారు అనేకులు ఉన్నారు. కాబట్టి మనము తలగా ఉండాలో తోకగా ఉండాలో ఎవరి చేతిలో ఉంది? మన చేతుల్లోనే ఉంది. ఆదివారము సమయానికి రమ్మంటాం మనం. 10 గంటలకు ఆరాధన అనుకోండి, 11:30కు వస్తారు చాలామంది. కాబట్టి నువ్వు తప్పక తలగా అయితే మారవు, ఖచ్చితంగా మారవు. ఎందుకంటే నువ్వు అనుదినం నిర్లక్ష్యంతోనే మందిరానికి వస్తావు. పాటలు అయిపోయి వెళ్దాం, ఆరాధన అయిపోయి వెళ్దాం, వాక్యం చెప్పేటప్పుడు వెళ్దాం. కొందరైతే కుదరక ఆశీర్వాదం టైంకైనా వెళ్దాం అంటారు. నీ నిర్లక్ష్యానికి ఎప్పుడు నువ్వు చెల్లించే మూల్యం శూన్యమే, నీకేం మిగలదు. నిర్లక్ష్యానికి నువ్వు చెల్లించే మూల్యం చాలా ఘోరమైనది, దాంతో నీకు మిగిలేది శూన్యం. బుద్ధి లేని సంఘం లక్షణం ఏమిటంటే సమయానికి మందిరానికి పరిగెత్తుకుని పోకపోవడం. ఒకవేళ టైంకి మందిరానికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వెళ్ళినా సరే ఏం చేస్తారు? పక్క వాళ్ళతో మాట్లాడుతూ కూర్చుంటారు. నువ్వు మందిరంలో అడుగు పెట్టగానే దేవునితో మాట్లాడడానికి ప్రారంభించాలి. ప్రార్థనా గది అనుభవం ఉన్న వాళ్ళే మందిరంలో ఖాళీగా కూర్చోరు. మందిరంలో అడుగు పెట్టగానే ఇక్కడ దేవుని దృష్టి ఉందని భావించి మాట్లాడుతూ దేవునితో ఉంటారు. మనుషులతో కాదు, దేవునితో మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మందిరానికి వచ్చినప్పుడు మనం పక్క వారితో మాట్లాడడం తప్పదు, దేవునితో మాట్లాడాలి. నువ్వు ఆ 2-3 గంటలు మొత్తం నీ మనసు దేవునితోనే, అది చాలా ఇంపార్టెంట్, అవసరం. ఇప్పుడు చెప్పండి, ఎవరి చేతిలో ఉంది? మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ద్వితీయోపదేశకాండం 29:29 ప్రకారంగా రహస్యములు ఆయనకు చెందినవి, రహస్యములు ఆయనకు చెందినవి.
రహస్యములు మన దేవుడైన యెహోవాకు చెందును. అయితే మనము ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారివియు నగునని చెప్పుదురు.
స్తోత్రం కలుగునుగాక.
బయలుపరచబడ్డ వాక్యము వలన దానితో పాటున్న దేవుని శక్తి, మహిమ, యోగ్యత, అధికారాలన్నీ మనవి, మన పిల్లలవి కావాలి. ఇప్పుడు బయలుపరచబడే సంగతి అతి ముఖ్యమైనదా కాదా? ప్రాముఖ్యమైనదా కాదా? ఎందుకంటే మీరు కొలస్సీ పత్రిక చూస్తే మొదటి అధ్యాయం 25లో
దేవుని వాక్యమును
పౌలు భక్తుడు అన్నారు చూడండి, దేవుని వాక్యమును యుగములలోను
అనగా యుగములలోను తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణముగా
మరుగు చేయబడి ఉన్న మర్మము
ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడినైతిని.
నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. Praise the Lord. అవును, ఏం బయలుపరచుటకంట? యుగములలో తరములలో మరుగు చేయబడి ఉన్న మర్మము. మర్మము చాలా ఇంపార్టెంట్. అది సంఘానికి తెలియజేయాల్సిన రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి రహస్యాల్లో ఒకటి నేను మీకు పరిచయం చేస్తాను. మీరు ఎప్పుడైనా ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం మీరు చదివితే అక్కడ ఎంత పెద్ద రహస్యం ఉందో తెలుసా? ఎంత పెద్ద రహస్యం ఉందో తెలుసా?
ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
చూడండి. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
భూమి నిరాకారముగాను శూన్యముగాను
భూమి నిరాకారముగాను
ఉండెను. చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
ఇక్కడ ఎంత పెద్ద రహస్యం ఉందంటే, ప్రారంభపు విషయాన్ని మాట్లాడుకుందాం మొదట. ఆదియందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను అనుందా? ఇప్పుడు ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించెనంటే అర్థం ఏంటి? ఇంగ్లీష్లో ఇన్ the beginning అని ఉంటుంది. ఆది అందు అంటే ఇన్ the beginning అంటే ప్రారంభములో దేవుడు భూమి ఆకాశమును సృజించెను అని కదా అక్షరార్థమైనటువంటి తర్జుమా, అవునా? ఆత్మదేవుని ఆలోచన ఏమిటో తెలుసా మరి ఇక్కడ? ఆది అందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను అంటే ప్రారంభంలో సృజించెను అని కాదు. పాపం ఇప్పుడు TEOLOGY చేసిన వాళ్ళు, పిహెచ్డీలు చేసిన వాళ్ళు, బైబిల్ మీద ఎన్నో డిగ్రీలు చేసిన వాళ్ళు బాధపడతారు. అదేమిటి సార్ అంత మాట అంటావు, మేము ఎన్ని థియాలజీలు చేసామో తెలుసా, మేము ఎన్ని గ్రంథాలు చదివామో తెలుసా? అసలు ట్రాన్స్లేషన్ అదే, ఇన్ the beginning అంటే ఏంటి, ప్రారంభమనే కదా, మళ్ళీ కాదంటావేమిటి నువ్వు అని చెప్పి బాధపడతారు పాపం సహోదరులు. అయితే తొందరపడొద్దు, మెల్లిగా నిదానంగా బాధపడొచ్చు కదా, తొందర లేదు, నిదానంగా బాధపడొచ్చు. ముందు బోధ జాగ్రత్తగా విని అప్పుడు నచ్చకపోతే ఇంకా బాధపడొచ్చు. ఎందుకంటే కొందరికి ఎంత చెప్పినా అర్థం కాదు కదా, అలాంటి వారు తర్వాతైనా బాధపడొచ్చు. ఇప్పుడు మాత్రం బోధ విందాం, బాధ అలా పక్కన పెట్టండి. నిజానికి ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను అంటే ప్రారంభములో చేసెనని కాదు. ఎందుకు కాదో మీరే ఆలోచించండి, నేను చెప్తాను. దేవుడు మొదట పరలోకమును సృజించెనా, భూమిని సృజించెనా? గట్టిగా చెప్పాలి.
దేవుడు మొదట దేవదూతలను సృజించెనా, మనుషులను సృజించెనా? దేవదూతలను. ఇప్పుడు చెప్పండి, ఆది యందు భూమియా పరలోకమా? మొదటి విషయం. మీరు చెప్పండి, ఆది యందు భూమి మీద మనుషులా దేవదూతలా? మరి దేవదూతలుండగా, దేవదూతలకు నివాస స్థలాలుండగా, పరలోకముండగా ప్రారంభములో భూమి అనే మాట ఎలా నిజమైంది కదా? ప్రారంభములో భూమి కాదు, ప్రారంభములో పరలోకం, దేవదూతల నివాస స్థలాలు, దేవదూతలు, ఆ తర్వాత భూమి. ఎందుకంటే భూమికి దేవుడు పునాదులు వేసినప్పుడు దేవదూతలు అందరూ కలిసి స్తుతించారు, జయధ్వనులు చేశారు. భూమికి పునాదులు పడుతున్నప్పుడు ఆనందించి గంతులు వేశారు. ఇది అద్వితీయ దేవుని ఆలోచన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వారు ప్రారంభములో చేయబడ్డారు. పరలోకం ప్రారంభములో చేయబడింది, భూమి ప్రారంభంలో చేయబడలేదు, భూమి చివర్లో చేయబడింది. మరి ఆది యందు దేవుడు భూమిని ఆకాశములను సృజించెను. ఆకాశం అన్న చోట ఇంగ్లీష్లో హెవెన్స్ అని ఉంటుంది. దేవుడు భూమిని పరలోకమును ప్రారంభములో చేసెను. ఆ మాటకొచ్చిన పరలోకమే ప్రారంభం కానీ భూమి ప్రారంభం కాదు, భూమి తర్వాత చేయబడింది. మరి ఆది యందు చేయబడిన మాటకు అర్థమేమిటి? తర్జుమా చేసేవాడు తప్పుగా చేశాడంటారు ఒకళ్ళు. కాదు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి తర్జుమా వెనకాల ఎక్కడో చోట ఒక రహస్యాన్ని, ఒక జ్ఞానాన్ని దాచిపెట్టాడు, ఒక ఆలోచనను దాచిపెట్టాడు. దాన్ని తెలియజేయాలనుకున్నాడు. పరిశుద్ధాత్ముడే స్వయంగా పనిచేశాడు అక్కడ. ఇక్కడ అసలు రహస్యం ఏమిటో తెలుసా? ప్రారంభములో భూమి లేదు, ఎలాగో తెలిసిపోయింది కదా. ప్రారంభంలో ఏముంది? పరలోకం, తర్వాత దేవదూతలు, వారి నివాస స్థలాలు, భూమి ఏమో చిట్ట చివర. మరి ఇన్ the beginning అన్న మాట దగ్గర మనం ఏమని ఆలోచిద్దాం? ప్రారంభం అనే దాని గురించి మనం ఏం ఆలోచిద్దాం అంటే, వాస్తవానికి ప్రారంభం అనేది కాలం గురించి కాదు. అక్కడ ఆది అనేది కాలము కాదు, అక్కడ ఆది అనేది క్రీస్తుకి ఇవ్వబడ్డటువంటి పేరు. ఆది సంభూతుడైన వానియందు సమస్తము సృష్టించబడ్డాయి. ఈ భూమి ఆకాశములు అన్ని క్రీస్తులో చేయబడ్డాయి. ఆయన పేరు ఆది. క్రీస్తు పేరు కూడా ఏమిటి? ఎందుకంటే సృష్టికి ఆది అంతము నేనే అన్నాడు ఆయన. ఆది యందు సృష్టించబడ్డాయి, ఆది యందు భూమి ఆకాశములు చేయబడ్డాయి అంటే క్రీస్తు యందు చేయబడ్డాయి అని అర్థం. ఈ మాట ఎక్కడుంది బైబిల్లో? వాక్యానికి ముందు మూలవాక్యం ఏం చదివించాలని చెప్పినప్పుడు నేను ఇచ్చిన వచనం అదే, మీరు చదివింది అదే. కొలస్సీ పత్రిక 1వ అధ్యాయము 16వ వచనము.
ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని.
ఒక్క నిమిషం.
ఏమర్థమైంది మీకు? ఆకాశమందున్నవైనను
ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
ప్రభుత్వములైనను సర్వము ఆయన యందు సృజింపబడ్డాయి. ఆది అయ్యున్న దేవునిలో సమస్తము సృజించబడ్డాయి. అందుకు ఆది యందు భూమి ఆకాశం ఉన్నాయని అన్నాడు. అంటే ఆయన యందున్నాయని అర్థం. మొదట్లో ఉన్నాయి, చివర్లో ఉన్నాయని కాదు. ఆది యందు సృజింపబడినంటే ముందు వెనకో కాదు, ప్రారంభము తర్వాత అని కాదు. ఆది అయ్యున్న వానిలో సర్వము సృజించబడ్డాయనుంది లేఖనంలో. సమస్తము సృజించబడ్డాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే దేవుని గురించి ఏమనుందో తెలుసా? ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు. ఇప్పుడు ఈ ఆకాశములన్నీ ఎవరిలో ఉన్నాయి? సమస్త సృష్టి ఎవరిలో ఉంది? దేవునిలోనే ఉంది. సమస్త సృష్టి ఆయన లోపటే ఉంది. Praise the Lord. చూసారా ఎంత కష్టం కదా ఈ విషయం అర్థమవ్వడం. కాబట్టి సంఘం ఈ విషయం తెలుసుకోవాలి, సంఘం ఈ విషయం నేర్చుకోవాలి. ఇది పరిశుద్ధాత్మ దేవుని ఆలోచన. పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నాడు. బైబిల్ని మనం ఎలా చదవాలో తెలుసుకుంటున్నాం. మనం బైబిల్ని ఎలా గుర్తించాలో తెలుసుకుంటున్నాం. మీకు తెలుసా, ఇలాగే చాలా విషయాలు బైబిల్లో ఉన్న అక్షరాన్ని కూడా మనం సరిగ్గా అర్థం చేసుకోకుండా అక్షరార్థులం అయిపోతున్నాం. ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు కాబట్టి ఒక మాట అడుగుతానే, ఈ ఊరు వాళ్ళు చెప్పండి, నేను ఒక మాట అడుగుతాను. సండే స్కూల్ పిల్లలు కూడా చెప్పేస్తారేమో, పెద్దవాళ్ళు ఉన్నారని అడుగుతున్నాను. కానీ బైబిల్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు, ఫరో అనే ఓ మహారాజు. ఆయన దగ్గరికి వెళ్ళిపోయి ఓ పెద్ద ఆయన కర్ర పడేస్తాడు. వెంటనే కర్ర పామైంది. ఎవరాయన? మీకు అర్థమైందా? మోషే, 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 మోషే. అయితే మీకు విషయం చెప్పనా? ఫరో ముందు కర్ర పడేసింది మోషే కాదు. ఫరో ముందు మోషే కర్ర పాము కాలేదు. కానీ తాతల నాటి నుంచి మనం అదే చెప్పుకుంటున్నాంగా. నిర్గమకాండము 7వ అధ్యాయము 10వ వచనం.
కాబట్టి మోషే అహరోనులు ఫరో యొద్దకు వెళ్ళి
కాబట్టి మోషే అహరోనులు ఎక్కడికి వెళ్ళారు? వెళ్ళడం ఇద్దరు వెళ్ళారు, మోషే అహరోనులు.
యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి.
యెహోవా తమకు ఆజ్ఞాపించినట్లు చేసిరి. ఆజ్ఞాపించింది ఎవరంట? దేవుడే ఒకటి ఆజ్ఞాపించాడు.
అహరోను ఫరో ఎదుటను, అహరోను
ఎవరు? అహరోను ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను.
అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను.
ఇప్పుడు చెప్పండి, ఫరో ఎదుటకి వెళ్ళి ఎవరు కర్రబడేశారు?
అహరోను.
అదేంటి మాట మార్చారు? మాట మార్చలా, ఇన్నాళ్ళు విన్నది మాట్లాడారు, ఇప్పుడు ఉన్నది మాట్లాడుతున్నారు. మీరు చెప్పండి, విన్న దాంట్లో పొరపాటు ఉన్నా సరే అలాగే నమ్మేద్దామా? సడన్గా మన ప్రాణం పోతే దానికి లెక్కప్ప చెప్పాల్సి వస్తే ఏం చేస్తారు కదా?
మనం ఎవరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు పుట్టక ముందు నుంచి ఇదే నమ్ముతున్నాం, అవునా కాదా? బైబిల్లో ఇలాగా క్లియర్గానే కనబడుతున్నా సరే మనం విన్నది నమ్మడం అలవాటు మనకి. విన్నది నమ్మేస్తాం. 10 మంది కన్యకల్లో ఎంతమంది పడుకున్నారు అంటే 5 అంటాం మనం. తెలుసు తెలుసు నాకు. కానీ బైబుల్ ఎక్కడ 5 పడుకున్నారని ఉండదు. అందరూ కునికి నిద్రించారని ఉంది బైబిల్లో. 5 పడుకున్నందుకు విడవబడలేదంట, నూనె సమకూర్చుకోలేదు కాబట్టి విడవబడ్డారు. 5 పడుకున్నందని బైబిల్లో లేనే లేదు. కానీ ఈ 5 పడుకున్నారనే బోధ ఎందుకు కలిగిందో తెలుసా? సాతాను మనల్ని డైవర్ట్ చేయాలనుకుంటున్నాడు, నూనె మీద మన మనసు లేకుండా. నూనె అంటే సత్యము, వాక్యము, బోధ సమకూర్చుకోవాలి. సభ ఎంత చిన్నదైనా, అది గృహకూటమైనా, ఉపవాస ప్రార్థనైనా, అది ఏదైనా సరే వెళ్ళిపోయి వాక్యం విని సమకూర్చుకోవాలి నూనెని. మనం నూనె సమకూర్చుకుంటామని వాడు భయపడి మన పెద్దల ద్వారానే ఒక లేని వార్తతో హెచ్చరిక కలిగించాడు సాతాను. బైబిల్లో ఉంది, అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది అని అంటాడు. దేవుని దాసులే చాలామంది పొరపడ్డారు కూడా. భక్తులే మహానుభావులు, వారి భక్తి వల్లే మనమందరం ఇలా ఉన్నాం. కానీ భక్తుల వల్ల జరిగిన పొరపాట్లు కూడా ఉన్నాయి. ఎవరి పేరు చెప్పట్లేదు కాబట్టి ఎవరికి అవమానం కాదు. పొరపాట్లు మాత్రమే మాట్లాడుకొని సరి చేసుకుంటున్నాం కాబట్టి అందరిని అందరం కట్టుకోవచ్చు. ఇది సభా మర్యాద కూడాను. Praise the Lord, amen. అవును, నాకు ఒకప్పుడు ఆవేశం ఉండేది, తొందరపడేవాడిని చాలా. కానీ అనుభవం ఎన్నో పాఠాలు నేర్పించింది, గాయం ఎన్నో అనుభవాలను నేర్పించింది. అనుభవాలు ఎంతో దేవునికి దగ్గరని చేశాయి. దేవునికి దగ్గరైనా కొలది దేవుని మనసులోని ఎన్నో సంగతులు అర్థమయ్యాయి. Praise the Lord. ఈ భూమి మీద నుంచి ఎప్పుడు వెళ్ళిపోతామో తెలియదు, మనం రేపు ఉంటామో లేదో కూడా గ్యారంటీ లేదు. కానీ నీలో దేవుని జ్ఞానం ఎంత ఎక్కువ ఉంటే, దేవుని సత్యంలో నీకు ఎన్ని ఎక్కువ తెలిస్తే పరలోకంలో అంత పైవాడిగా ఉంటావు. ఆమేన్. ఆశీర్వాదాలు దీవెనల వెంట పరిగెత్తకండి. ఆశీర్వాదాలు దీవెనలు రావాలని మొక్కుకోకండి. ఆశీర్వాదాలు దీవెనలు అంటూ పరిగెత్తి మీరు బలహీనులు కాకండి. నేనంటాను, ఆశీర్వాదాలు దీవెనల కొరకు మీరు పరిగెత్తద్దు. ఆశీర్వాదాలే దీవెనలే మీ వెంట వచ్చేటట్లు మీరు పరిగెత్తాలి. ఆశీర్వాదాలు దీవెనల వెంట మీరు పరిగెత్తకండి, అవే మీ వెంట రావాలి. ఆశీర్వాదాలు దీవెనల కొరకు మందిరాలకు వెళ్ళకండి, మీరే ఆశీర్వాదం అవ్వాలి, మీరే దీవెనగా మారాలి. ఆమేన్.